లో భాగంగా ఆరో యూనిట్ జన్యుశాస్త్రం. జీవము భిన్నత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ భిన్నత్వాన్ని సురక్షితమైనదిగాను జన్యుశాస్త్రాన్ని వర్ణించవచ్చు. ఇక్కడ ఈ జన్యుశాస్త్రానికి అంతు చిక్కని అనేక సమాధానాలు మెండల్ అనువంశికత వైవిధ్య సూత్రాలు లభిస్తున్నాయి. విత్తును బట్టి చెట్టు ఏర్పడుతుంది. అయినా దానిలో ఎన్నో ఆకారాలు, రకాలు, స్వభావాలు వేరువేరుగా ఉన్నాయి. దీనికి కారణం ఏమిటి? జనకుల నుంచి సంతానానికి సంక్రమించే జన్యు పదార్థం మాత్రమే ఈ భేదాలకు కారణము. అవును, జన్యువులే ఈ లక్షణాలకు కారణం. కానీ కొన్నిసార్లు పర్యావరణం వంటి ఇతర పరిసర కారకాలు కూడా జీవుల లక్షణాలను ప్రభావితం చేయగలవు. ఒకే లక్షణానికి చెందిన రెండు విభిన్న రూపాలను నియంత్రించే జన్యువులను యుగ్మ వికల్పకాలు అంటారు. ఒక జన్యువుకు సాధారణంగా రెండు లేదా ఇక్కడ ఈ రెండు రెండు లేదా అంతకంటే ఎక్కువ యుగ్మ వికల్పకాలు ఉండవచ్చు. టిహెచ్ మోర్గాన్ డ్రోసోఫిలా మెలనోగ్యాస్టోరా అనే పండ్ల ఈగపై చేసిన పరిశోధనలు జన్యుశాస్త్ర పరిజ్ఞానాన్ని పెంపొందించడానికి ఎంతగానో సహాయపడ్డాయి. నేటి మానవుడు అనేక వ్యాధులకు జన్యు కారణాలు కనుగొని వాటికి చికిత్సా విధానాన్ని కూడా రూపొందిస్తున్నాడు. మానవ జీనోమ్ అధ్యయనం వల్ల వ్యక్తిగత క్రోమోజోములు, జన్యు లోపాలకు కారణాలు, ఈ లోపాలు అనువంశికత పద్ధతుల గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగే జన్యు చికిత్సా రంగంలో డ్రోసోఫిలాపై జరుగుతున్న పరిశోధనలు భవిష్యత్తులో మానవుడి జీవితాన్ని మెరుగుపరుస్తాయి. ఈ యూనిట్లో వీరు బహుళయుగ్మ వికల్పకాలు, మానవ రక్తవర్గాలు, లింగ నిర్ధారణ, లింగ సహలగ్నత, అనువంశికత, జన్యు అపస్థితులు, మానవ జీనోమ్ ప్రాజెక్టును, డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ మొదలైన అంశాల గురించి మనము తెలుసుకుంటాము. ఇప్పుడు జన్యుశాస్త్రం. ఈ జన్యుశాస్త్రంలో అనువంశికత వైవిధ్యాలు, ప్లియోట్రోపీ, బహుళయుగ్మ వికల్పకాలు, మానవ రక్తవర్గాలు, సహబహిర్గతత్వము, జన్ బహుజన్యు అనువంశికత, లింగ నిర్ధారణ, లింగ సహలగ్న అనువంశికత, జన్యు అపస్థితులు, మానవ జీనోమ్ ప్రాజెక్ట్ అంటే డిఎన్ఏ ఫింగర్ ప్రింటింగ్ అనేటువంటివి మనకున్నాయి. జన్యుశాస్త్రము జీవశాస్త్రంలో ఒక భాగము. జీవుల అనువంశికత, అనువంశిక వైవిధ్యాల గురించి తెలిపే జీవశాస్త్ర శాఖయే జన్యుశాస్త్రము. ఆరంభము లేదా మొదలవడము అనే అర్థాన్ని ఇచ్చే గ్రీకు పదము జెనిసిస్ నుంచి జెనెటిక్ లేదా జన్యుశాస్త్రము అనే పదము ఉద్భవించింది. జెనెటిక్.